ధృతరాష్ట్రుడు: సంజయా, ఇప్పుడు యుద్ధభూమిలో ఏం జరుగుతుంది? నా కుమారులు పాండవులు ఏం చేస్తున్నారు? సంజయుడు: మహారాజా, ఈ క్షణం చాలా మహత్తరమైనది. కపిధ్వజుడు, అంటే తన పతాకంపై హనుమంతుడు ఉన్న అర్జునుడు రథంపై నిలబడి నీ కుమారుల సైన్యాన్ని గమనిస్తున్నాడు. ధృతరాష్ట్రుడు ఆసక్తిగా, హనుమంతుడు పతాకంలో ఉన్నాడా? అంటే ఇది ఖచ్చితంగా శక్తి సంకేతమే కదా? సంజయుడు: అవును మహారాజా. అర్జునుడు తన గాండీవ ధనుస్సును ఎత్తుకున్నాడు. అతని చూపు శత్రువులపై ఉంది. కానీ మనసులో మాత్రం ఎవరో దయతో చూసినట్టు ఒక కరుణ ఉంది. ఇది సాధారణ యోధుని చూపు కాదు, ధర్మయోధుని చూపు. అర్జునుడు లోలోపల, కృష్ణా, వీరందరూ నా బంధువులే. పితామహుడు భీష్ముడు, గురువు ద్రోణుడు. ఎలా వీరిపై బాణం సంధించగలను? కృష్ణుడు శాంతంగా. అర్జునా, నీ కర్తవ్యాన్ని గుర్తుపెట్టుకో. ఇది ధర్మయుద్ధం. బంధుత్వం కన్నా ధర్మం ప్రధానమైనది. కానీ నీ మనసులోని ఈ కలత తర్వాతి క్షణంలో నిన్ను ఆలోచనల్లోకి నెట్టుతుంది.